ముఖ్యంగా మీడియా మిత్రులకి నమస్కారం. ఈ నెల 23వ తేదీన పాపంపేట భూ వివాదాల్లో అటు పరిటాల కుటుంబానికి ఇట్లా ప్రకాష్ రెడ్డి కుటుంబాలకి రెండు వర్గాల కుటుంబాల మధ్యలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకుల చేత ప్రెస్ మీట్లు పెట్టించి అనేకమైనటువంటి ఆరోపణలు ఈరోజు చేస్తున్నారు. అయ్యా ఒకటే చెప్తున్నాం, రెండు వర్గాలకి కూడా రెండు పార్టీలకి కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి మా ఏలు తీసి మా కంట్లోనే పొడుస్తున్నారు. మా పేదల పాలిటి పెన్నిదైనటువంటి రిటైర్డ్ జడ్జి కిష్టప్ప గారు ఈరోజు న్యాయం కోసం, పేదల కోసం, బీదల కోసం అర్ధరాత్రి తలుపులు తట్టినా కూడా ఆయన సేవలు చేయడానికి ముందొస్తున్నటువంటి మా నాయకుడు, బీసీ నాయకుడైనటువంటి కిష్టప్ప గారి పైన అనవసరమైనటువంటి ఆరోపణలు ఈరోజు చేశారు. లక్షలాది రూపాయలు పేదల నుండి వసూలు చేశారని నిరూపణ లేనటువంటి నిజం కానటువంటి ఆరోపణలు చేయడం ఇది ఎంతవరకు సమంజసం? అయ్యా పరిటాల కుటుంబము తర్వాత తోపుదుర్తి కుటుంబము వీళ్ళిద్దరూ రెండు పొట్టన్లు. ఈ రెండు పొట్టన్ల మధ్యన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు తలకాయ దూర్చొద్దండి. ఎందుకంటే పోయేది మన తలలే. మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉన్నది. బట్ జడ్జి కిష్టప్ప గారి పైన చేసినటువంటి ఈ వ్యాఖ్యలను ఎవరైతే బీసీ నాయకులు చేశారో అవి వెనక్కి తీసుకోవాల్సిందిగా మరొకసారి తెలియజేస్తూ, ఇలాంటి పునరావృతం కాకోకుండా ఈ రెండు కుటుంబాలు మాలో మాకు తగులు పెట్టుకోకుండా మమ్మల్ని ఇజ్జాయికోకుండా ఉండాల్సినటువంటి బాధ్యత ఈ వైఎస్ఆర్కి అయితేనే తెలుగుదేశానికి అయితేనే ఉండాలని తెలియజేసుకుంటూ జడ్జి కిష్టప్ప గారిని కాపాడుకుంటాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఎక్కడ ఏ విధమైనటువంటి అన్యాయం జరిగినా కూడా మేము ముందుండి పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ, బాధ్యతలు ఎవరైతే ఉన్నారో పాపంపేటకు సంబంధించిన వాళ్ళు డబ్బులు ఇచ్చినారని అనవసరమైన ఆరోపణలు చేశారు. మరి బాధ్యతలతో కూడా మీరు రివ్యూ తీసుకొని ఎవరేమైనా డబ్బులు ఇచ్చింటే ఒక 1000 రూపాయలు ఇచ్చినా కూడా వారికి 1,00,000 రూపాయలు కట్టిస్తానని జడ్జి కిష్టప్ప గారు ఛాలెంజ్ చేశారు. మరి దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ చేసి వారి పైన ఎవరైతే వ్యాఖ్యలు చేశారో వాళ్ళ పైన బాధ్యతల పైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. జై భీమ్ మిత్రులారా.